కాంగ్రెస్ కీలక నేత rahul gandhi వ్యవహార శైలిలో మార్పు కనిపిస్తున్నది. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చేందుకు గత ఐదేండ్లు శ్రమించిన తీరు ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి గట్టి పోటీ ఇచ్చిన ఇండియా కూటమిలో రాహుల్ జోడోయాత్ర ప్రభావం ఎంతో ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. గతంలో వైరి పక్షాలతో పప్పు అని ముద్ర వేయించుకున్న రాహుల్ ఇప్పుడు అధికార ఎన్డీఏపై చెలరేగుతున్న తీరు, మాటల దాడిని చూసి కాంగ్రెస్ నేతలు నివ్వెరబోతున్నారు. ఆయనలో ఎంతో రాజకీయ పరిణితి కనిపిస్తున్నదని ఆయన అభిమానులతో పాటు విమర్శకుల నోట నుంచి వినిపిస్తున్న మాట. తాజాగా ఆయన మోదీ ప్రభుత్వంపై పార్లమెంటులో చెలరేగిన తీరు కూడా ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నది. పార్లమెంటు సమావేశంలో ఆయన దూకుడుగా వ్యవహరించిన తీరు పార్టీ శ్రేణుల్లో మరింత ఉత్తేజాన్ని నింపింది. మోదీ, అమిత్ షా లాంటి పవర్ఫుల్ లీడర్లను ఎదుర్కొనేలా ఆయన తన స్టైల్ను మార్చేశారని అభిప్రాయం వ్యక్తమవుతున్నది. ప్రతిపక్షాల గొంతుకను బలంగా వినిపిస్తున్నారు. లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఎన్నికైన తర్వాత ఆయన మరింత వాగ్దాటిని చూపుతున్నారు. ఇండియా కూటమిలోని అన్ని భాగస్వామ్య పక్షాల మద్దతు ఆయన పొందగలిగారు. సభలో ప్రజా గొంతుకను వినిపించడంతో పాటు అధికార పక్షాన్ని ఇరకాటంలో పడేసేలా ఆయన వ్యవహరిస్తున్న తీరు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీలను గుర్తు తెస్తున్నది. భారత్ జోడో యాత్ర తర్వాత rahul gandhi దేశవ్యాప్తంగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. ఇరవై ఏండ్ల రాజకీయ జీవితంలో రాహుల్ తొలిసారిగా రాజకీయ పరిణితితో అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇలాగే కొనసాగితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సమీపానికి వచ్చి దూరమైన పీఠం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సాధ్యం కావచ్చనే అభిప్రాయం వినిపిస్తున్నది. రాహుల్ భారత్ జోడో యాత్రను ప్రారంభించిన నాటి నుంచి టీ షర్ట్ల మీదే కనిపిస్తున్నారు. ఇప్పుడు పార్లమెంటు సమావేశాల సందర్భంగా ఆయన స్టైల్ మారింది. ఇక ఖద్దరు బట్టలతో ఆయనను చాలా ఏండ్ల తర్వాత చూసిన అభిమానులు, పార్టీ శ్రేణులంతా ఎంతో సంబరపడుతున్నారు. ఆయన ఇప్పుడు ఫుల్ కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారని చర్చించుకుంటున్నారు. రెండు వేల నాలుగులో రాజకీయ ఆరంగేట్రం చేసిన పార్టీ ప్రధాన కార్యదర్శి నుంచి పార్టీ అధ్యక్షుడి వరకు ఎన్నో పదవులు అలరించిన రాహుల్లో భారత్ జోడో యాత్ర తర్వాత మార్పు స్పష్టంగా కనిపిస్తున్నది. నెరిసిన గెడ్డంతో నూట నలభై ఐదు రోజుల పాటు నాలుగు వేల కిలోమీటర్లు కాలినడకన దేశవ్యాప్తంగా తిరిగిన రాహుల్ ఇప్పుడు భావి రాజకీయాలలో కీలకంగా కనిపిస్తున్నారనే చర్చ సర్వత్రా వినిపిస్తున్నది. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేసిన యాత్ర ఆయనలో ఎంతో రాజకీయ పరిణితిని తెచ్చిందని చెప్తున్నారు. ఈసారి కాంగ్రెస్ పార్టీకి తొంభై తొమ్మిది సీట్లు, ఇండియా కూటమికి రెండు వందల ముప్పై తొమ్మిది సీట్లు దక్కడం వెనుక రాహుల్ శ్రమ ఎంతో ఉందని చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఒక చోట మాత్రమే గెలిచిన రాహుల్ ఈసారి పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లోనూ సత్తా చాటారు.
ఇదే ప్రజల్లోనూ ఆయన ఫాలోయింగ్ పెరిగిందనడానికి ఉదాహరణగా నిలుస్తున్నది. ఆయన మాట తీరు ఆకట్టుకునేలా ఉండడం ఇప్పుడు అదనపు ఆకర్షణ. ఇక పార్టీలలో తారుస్థాయి నేతలు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీలను గుర్తుకు తెచ్చేలా ఆయన రాజకీయ విమర్శలు అధికార పక్షాన్ని ఇబ్బంది పెట్టే దూకుడు శైలితో ముందుకెళ్తున్నారు. ఇదే ఇప్పుడు అదనపు బలంగా మారబోతున్నదన్న రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆయా రాష్ట్రాల్లో పార్టీ బలోపేతంపై కూడా రాహుల్ దృష్టి పెట్టారు. పార్టీకి పూర్వ వైభవం తెచ్చేలా ఆయన అడుగులు వేస్తున్నారు. ప్రధానంగా ఏపీపై దృష్టి పెట్టారు. అక్కడ పార్టీ అధ్యక్షురాలిగా ఉన్న మాజీ సీఎం దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె ద్వారా రాష్ట్రంలో పాగా వేయాలని చూస్తున్నారు. దీంతో పాటు ఇటీవల ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన వైసీపీని కూడా తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అధికార టీడీపీ, జనసేన, ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్న నేపథ్యంలో వైసీపీని తమ వైపు తిప్పుకునేందుకు ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు. నేరుగా రాహులే వైసీపీ అగ్రనాయకులతో టచ్లోకి వెళ్ళినట్లు తెలుస్తున్నది. మాతృ సంస్థ కాంగ్రెస్లోకి వెళ్లేందుకు మెజార్టీ వైసీపీ నేతలు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఈ క్రమంలో ఏకంగా పార్టీ కీలక నేత రాహులే స్వయంగా సంప్రదించడంతో వైసీపీ అగ్రనేతలంతా సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. అయితే మిగతా రాష్ట్రాల్లోనూ ఇదే రీతిలో పార్టీకి గత వైభవం తెచ్చేలా కీలక నిర్ణయాలు తీసుకుంటూ కీలక అడుగులు వేస్తున్నారు. ఆయనే స్వయంగా కీలక నేతలతో మాట్లాడుతున్నట్లు సమాచారం. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలే రాహుల్లో ఈ పాజిటివ్ మూడు కారణమనే అభిప్రాయాలు వినిపిస్తున్నది. ఏది ఏమైనా కాంగ్రెస్కు రానున్నవి మంచి రోజులేనని ఆ పార్టీ కీలక నేతల నుంచి వినిపిస్తున్నది. మోదీ, అమిత్ షా, నడ్డా లాంటి నేతలను ఎదుర్కొని వారి త్రయానికి అడ్డుకట్ట వేసేలా రాహుల్ అడుగులు వేస్తూ ఉండడం శుభ పరిణామమనే వాదన శ్రేణుల నుంచి తెరపైకి వస్తున్నది.